గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. సినిమా నటుడు శివాజీ గారు హీరోయిన్ల వస్త్రధారణ గురించి ఏదో రెండు మాటలు సభలో, అది కూడా మంచిగానే పద్ధతిగానే మర్యాదగానే మాట్లాడిన తర్వాత కొందరు సినీ నటీమణులు చాలా ఘాటుగా రియాక్ట్ అయ్యారు. అందరికీ తెలిసిందే మీకు. మా ఇష్టం, మా ఒళ్ళు మేము చూపించుకుంటాం, మాకు నచ్చినవి కట్టుకుంటాం, నువ్వెవరో మాట్లాడటానికి అనేసి లేచారు తీవ్ర స్థాయిలో. అందరికీ మీకు తెలిసిన విషయం. మంచు మనోజ్ గారేమో శివాజీ చేసింది తప్పు, అతని మాటలు తప్పు, అతని వైపు నుండి మహిళలకు నేను క్షమాపణ చెబుతున్నాను అనేసి కాస్త ఓవర్ యాక్షన్ చేసేసి మాట్లాడటం జరిగింది. అంటే మనం మహిళా ఫాలోయింగ్ పెంచుకోవాలన్నమాట, దానికి ఇది పద్ధతి. సాటి సినిమా నటుడు, సాటి మగ వ్యక్తి, అది కూడా తప్పేమీ చేయలేదు, మాట్లాడిన నలుగు మంచి ముక్కలే, అందులో కూడా తప్పులేమీ లేవు. అయినా సరే అతనేదో పెద్ద అపకారం చేశాడు, సమాజంలో స్త్రీ జాతిని అవమానించాడు, అతని వైపు నుండి నేను క్షమాపణ చెప్తున్నాను, నాది విశాలమైన హృదయం, పెద్ద మనసు అనేసి మంచు మనోజ్ గారు అనమాట. అంటే ఇలాంటి సందర్భాల్లో మహిళలతో ఫాలోయింగ్ పెంచుకోవడానికి ఇలాంటి ఎత్తుగడలు. ఇదిలా ఉంటే ఇంకొక సినిమా నటుడు నాగబాబు గారు, వారు కూడా ఓ తీవ్ర స్థాయిలో శివాజీ గారి మీద రియాక్ట్ అయ్యారు. ఆ మహానుభావుడు ఏమంటాడంటే, మహిళలు లేదా ఆడపిల్లలు వాళ్ళు కూడా మగవాళ్ళతో సమానము, నచ్చిన బట్టలు కట్టుకుంటారు, ఇష్టం వచ్చినట్టు ఉంటారు, ఇలా కట్టుకోవాలి ఎలా చేయాలనేసి చెప్పడానికి మీరెవరు, నేను ఒప్పుకోను, ఇలాగ ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని చెప్పు తీసుకుని కొట్టాలి ఆడపిల్లలు అని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడటం జరిగింది. మనమేదో శాలువాలు కప్పుకొని మాట్లాడినంత మాత్రాన అవి గొప్ప మాటలు అయిపోవు, మంచి మాటలు అయిపోవు. ముందు అసలుకి ఆడపిల్లలు ఎలా ఉండాలి ఏమిటి ఇవి నిర్ధారించి సమాజానికి చెప్పే ముందు మన ఇంట్లో ఆడపిల్లలు ఎట్లా ఉంటున్నారో అది కూడా కాస్త ఆలోచించుకోవాలి. ఓకే, మా ఇంట్లో ఆడపిల్లలని మేము విచ్చలవిడిగా స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇచ్చి వదిలేసాము, అదే మాకు కరెక్ట్ అనిపించింది, అదే కరెక్ట్గా పెంపకము, ఆడపిల్లల్ని అలాగే స్వేచ్ఛగా వదిలేయాలి, వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు, ఇదే కరెక్టు అని ఒకవేళ వీళ్ళకి అలాగా అనిపించి ఉండవచ్చు, వాళ్ళ పద్ధతి అది కావచ్చు. కానీ ఈ పద్ధతిని కానీ సమాజంలో మధ్యతరగతి వాళ్ళు సాధారణమైన గృహాల్లో వాళ్ళు గృహస్థులు పాటించారంటే ఈ ఆడపిల్లల వల్లనే కుటుంబం కుటుంబం కూడా తలవంపులు తెచ్చుకొని ఫ్యాన్లకు ఊరేసుకొని పురుగు మందు దాగి ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయే పరిస్థితులు వచ్చేస్తాయి. ఎందుకంటే బాగా డబ్బుండి ఒక హై క్లాస్ సొసైటీలో బ్రతికే వాళ్ళకి, అలాంటి కుటుంబాల వాళ్ళకి పరువు మర్యాద అవి పెద్ద విషయాలేం కాకపోవచ్చు బహుశా. డబ్బు ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎవరు ఎన్ని మాటలన్నా కొందరు మనకి వ్యతిరేకమైన వాళ్ళకి జీవితాలు జరుగుతాయి. భగవంతుడి అనుగ్రహం వలన వాళ్ళకి డబ్బు పాపులారిటీ అంతా ఉంది కాబట్టి వాళ్ళకి గడుస్తుంది.
వాళ్ళ పిల్లలను కానీ చూసి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు మధ్యతరగతి పేద కుటుంబాల ఆడపిల్లలు కూడా ఇదే కరెక్ట్, అలాగా స్వాతంత్రం ఇచ్చేయాలి, స్వేచ్ఛ ఇచ్చేయాలి, క్లబ్బులకి పబ్బులకి బట్టలు వేసుకోకుండా అర్ధరాత్రుల వరకు తిరగాలి, పెళ్ళైనాక కూడా తిరగాలి, మాకు నచ్చితేనే మేము ఏంటి నచ్చిన వాళ్ళనే మేము ప్రేమిస్తాం, నచ్చిన వాళ్ళనే మేము నిశ్చితార్థం చేసుకుంటాం, ఆ తర్వాత నచ్చకపోతే కట్ చేసుకుంటాం, ఆ తర్వాత మరలా మాకు నచ్చిన వాళ్ళనే మేము పెళ్లి చేసుకుంటాం, ఆ తర్వాత మరలా మాకు నచ్చితేనే కాపురం చేస్తాం, ఆ తర్వాత కూడా భర్తతో కాదు మాకు నచ్చినట్లుగా మేము ఉంటాం, క్లబ్బులకి వెళ్తాం, పబ్బులకి వెళ్తాం, మా ఇష్టం వచ్చిన బట్టలు కట్టుకుంటాం, తిరుగుతాం, చేసుకున్న మొగుడు కూడా ఆడడానికి వీల్లేదు. ఆ తర్వాత కూడా నచ్చకపోతే భర్తకు విడాకులు ఇచ్చేసి వదిలేసి పోరా నీ మానాన్ని నువ్వు అనేసేసి హ్యాపీగా మేము బతుకుతాం. ఆ తర్వాత మరలా మాకు నచ్చిన వాడితో డేటింగులు చేస్తాం, నచ్చకపోతే వాళ్ళని వదిలేస్తాం. ఆ తర్వాత ఎప్పుడో మేము ఒంటరిగా ఉన్నామనే ఫీలింగ్ వచ్చి మా షరతులు ఒప్పుకునేవాడు మాకు నచ్చిన వాడు దొరికితే వాడిని మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకుంటాం, నచ్చకపోతే వాడికి విడాకులు ఇచ్చి వదిలేస్తాం. తర్వాత ఎప్పుడో కుదిరితే థర్డ్ మ్యారేజ్ చేసుకుంటాం, నచ్చకపోతే వాడిని వదిలేస్తాం. ఈ స్త్రీ స్వేచ్ఛలు మీ ఉన్నత ధనవంతుల కుటుంబాలలో మహిళలకి ఆడపిల్లలకి మీరు ఇవ్వచ్చును గాక. ఇలాంటి వాళ్ళు మంచిదే, తప్పులేదు. కానీ ఇది ఆదర్శవంతమైన భావజాలం అయితే భారతీయ సమాజానికి కాదు. పైగా భారతీయ సమాజానికి చెరుపు తీసుకొచ్చే నాగరికత. ఈ కొత్త సంస్కృతి ఏదైతే ఈ సెలబ్రిటీలు ఫాలో అవుతున్నారో దీనికే స్వేచ్ఛ స్వాతంత్రము, ఆడపిల్లలు ఎలాగే ఉండాలి అనేసి కన్ఫర్మ్ చేసి మరి పబ్లిక్లోకి చెబుతున్నారో, ఈ స్వేచ్ఛ, ఈ స్వాతంత్రము, ఈ తెంపరితనము, ఈ తెగింపు మధ్యతరగతి కుటుంబాలను నాశనం చేసేస్తాయి, సాంప్రదాయాన్ని సదాచారాలను నాశనం చేసేస్తాయి, హిందూ ధర్మాన్ని విచ్ఛిన్నం తీసుకొచ్చే శక్తుల్లాగా ఇవి పరిణమిస్తాయి. ఈరోజు ప్రపంచమంతా భారతదేశంలో ఏ అందమైన సాంప్రదాయాన్ని, సంస్కృతిని, క్రమశిక్షణను, ఒక పవిత్రతను చూసి చేతులు జోడించి ప్రపంచం మొక్కుతుందో అదే ఈ భారతదేశంలో కనుమరుగైపోతుంది. ఏమిటి మీరు చెప్పే స్వేచ్ఛలు స్వాతంత్ర్యాలు మహిళలు మొత్తము పాటించిన రోజున? స్వేచ్ఛా స్వాతంత్ర్యాల గురించి ఈరోజు వీళ్ళు కథలు చెప్పక్కర్లేదు, ఈ కాలపు ఆడపిల్లలు వినక్కర్నో లేదు. స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు రామాయణం రోజుల్లోనూ ఉన్నాయి, భారతం రోజుల్లోనూ ఉన్నాయి. మహిళలకి స్వేచ్ఛ రామాయణంలో ఉంది, మహిళలకు స్వేచ్ఛ భారతంలో ఉంది. భర్తతో నేను కూడా అడవులకు పెడతాను అంటే పొమ్మనే చెప్పారు. పర్మిషన్ ఇచ్చారు దశరథ మహారాజు గారు. రాముడు తీసుకెళ్ళిపోయాడు. నువ్వు నోరు మూసుకుని ఇంట్లో పడుండు, నువ్వేంటి బయటకు రావడం అనలేదు. రామాయణంలో ప్రతి చోట సీత చెప్పేది రాముడు విన్నాడు, మధ్యలో మాట్లాడలేదు. భారతంలో ధర్మరాజు గారు రాజ్యం చేస్తూ ఉన్నప్పుడు కంప్లీట్గా ధర్మరాజు గారు ఖజానానే ద్రౌపదికి అప్పచెప్పారు. ఈ ఖజానా అంటే ఆర్థిక మంత్రి ద్రౌపది దేవియే. మొత్తం చక్కగా మేనేజ్ చేసిందండి. నీకెందుకు ఆడదాన్ని పోయి వంటింట్లో కూర్చోపో అనలేదు ఎవరు. కావాల్సినంత స్వేచ్ఛ స్త్రీలకు ఇచ్చారు. కానీ స్త్రీలు దుర్వినియోగం ఎక్కడా చేసినట్లుగా మనకి రామాయణ భారతాల్లో కనపడదు. స్వేచ్ఛ ఉంది స్త్రీకి, స్వేచ్ఛ లేదని ఎవరు చెప్పారు? స్వేచ్ఛ అంటే ఈరోజు మీరు సినిమా వాళ్ళు మాట్లాడేవి సినిమాల్లో చూపించే స్వేచ్ఛలు కాదు. ఆరోగ్యవంతమైన స్వేచ్ఛ, మన కుటుంబం పరువు నిలబెట్టే విధంగా ఉండే స్వేచ్ఛ, బాధ్యతలు, బంధాలు, కర్తవ్యాలు సక్రమంగా చక్కగా నిర్వర్తించగలిగిన స్వేచ్ఛ. స్త్రీలు తమ పిల్లలకు చక్కటి శిక్షణ గరిపి మంచి పౌరులుగా తయారు చేసి పుట్టింటి వారికి అత్తింటి వారికి కూడా మంచి పేరు తీసుకురాగలిగిన స్వేచ్ఛ. అవసరమైనప్పుడు గుర్రం ఎక్కి కత్తి తీసి యుద్ధం చేసి శత్రువుల గుండెల్లో కత్తిని దించి యుద్ధరంగంలో కూడా పోరాడగలిగిన స్వేచ్ఛ. చరిత్ర తిరిగేస్తే బోలెడు మంది రాణులు గుర్రాలెక్కి కత్తులు బట్టి యుద్ధాలు చేయలేదా? స్వేచ్ఛ ఉంది. దేశాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాలను, పద్ధతిని నాశనం చేసే స్వేచ్ఛ కాదు, దాన్ని బరి తెగింపు అంటారండి, దాన్ని స్వేచ్ఛ అనరు. బరి తెగింపు అని మాట్లాడండి నాగబాబు గారు. ఇలాంటి సినిమా వాళ్ళు ఎవరైతే శివాజీ గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, కామెంట్స్ చేస్తున్నారో, దీన్ని బరి తెగింపు అని మాట్లాడండి. స్వేచ్ఛను ఎలా మాట్లాడతారో? స్వేచ్ఛకి స్వాతంత్రానికి అలాగే బరి తెగింపుకి తేడా మీకు అర్థం కావడం లేదా? అర్థం కాకపోతే నేర్చుకోండి, నేర్చుకొని మాట్లాడండి. శివాజీ గారు లాగా బట్టలు సక్రమంగా వేసుకొని కాస్త మర్యాదగా హుందాగా ఉండండి ఈ ఆడపిల్లలు అని చెప్పేవాళ్ళని చెప్పు తీసుకుని కొట్టాలట. ఇదిగో ఈ మహాత్ముడు సెలవిస్తున్నాడు. ఎందుకు కొట్టాలండి చెప్పు తీసుకొని? మాట్లాడే ముందు మనకు ఆలోచన ఉండాలి. మన ఇంట్లో ఆడపిల్లలను చూసి నలుగురు ఆడపిల్లలు నేర్చుకున్నారంటే వాళ్ళ జీవితాలు బాగుపడతాయా పాడైపోతాయా? మనకే ఆన్సర్ దొరుకుతుంది, మనకే జాబు దొరుకుతుంది. ఇంకొకళ్ళు చెప్పే స్థితిలో మనం ఉన్నామా? మంది సరిగ్గా ఉందా పద్ధతి పెంపకం? ఇంకొకరికి నేర్పడానికి బట్టలు కట్టుకోకుండా విప్పేసి సేయ ప్రదర్శన చేస్తూ తిరగడం మహిళలకు అది స్వేచ్ఛ అయితే, ఇంకా మగవారు గట్టిగా కళ్ళకు గంతులు కట్టుకొని గాంధారి వ్రతం పాటించాలి. ఇంకంతే కదా ఈ వ్యక్తి చెప్పేది. ఈ వ్యక్తి అలాగే కొందరు లేడీస్ చేసే వ్యాఖ్యలు ఏంటంటే, మా ఇష్టం మేము తిరుగుతాం, మీరు నోరెత్తకూడదు, మీరు చూడకూడదు, మీరు రెచ్చిపోకూడదు, మీ మనసులో ఏ విధమైన వికారం కలగకూడదు. అప్పుడు ఏం చేయాలి? ఈ ఊర్లో మగవాళ్ళు, దేశంలో మగవాళ్ళు అందరూ అడవుల్లోకి పోయి చెట్టు పుట్టలను ఆశ్రయించి కందమూలాడు తిని తపస్సులు చేసుకుంటూ కూర్చోవాలి. అంతేగా. ఇంకా స్వేచ్ఛ అంటే నచ్చిన వాళ్ళతో ఇష్టం వచ్చినట్టు డేటింగ్లు చేసి, నచ్చిన వాళ్ళందరినీ ప్రేమించుకుంటూ పోయి, నచ్చకపోతే కట్ చేసి, నిశ్చితార్థాలు చేసుకొని, నచ్చకపోతే బ్రేక్ చేసుకొని, పెళ్లి చేసుకొని, పెళ్లి చేసుకున్న తర్వాత కూడా అర్ధరాత్రి వెంట వరకు క్లబ్బులు వెంట పబ్బులు వెంట తిరిగి డ్యాన్సులు వేసుకుంటూ, బట్టలు సరిగా కట్టుకోకుండా, మొగుడు ఏంది అని అడిగిన దానికి వాడికి కూడా విడాకులు ఇచ్చేసి, ఆ తర్వాత మళ్ళీ ఆ డేటింగులు చేసుకుంటూ, ఎక్కడిది నాగరికత?
భారతీయులకి మనం ఈ విధంగా పాటించి పాఠాలు నేర్పగలిగిన స్థితిలో ఉన్నామా? ఇలాంటి పాఠాలు మన ఇళ్లల్లో వాళ్ళకి అవకాశం ఇచ్చి నేర్పి మిగతా అందరికి కూడా నేర్పి దేశాన్ని చెడగొడతామంటే ఎలాగా? స్వేచ్ఛా స్వాతంత్రాలకి బరితెగింపుకి కూడా తేడా లేని దుస్థితిలో ఉన్నారు ఈ పెద్ద మనుషులు. శాలువాలు కప్పుకొని మాట్లాడుతూ ఉంటారు. బరితెగింపుకి స్వేచ్ఛా స్వాతంత్రం అని పేరు పెడితే ఎలాగండి? మరీ చీరలు కట్టుకొని చుట్టుకొని ఉండమని చెప్పము. డ్రెస్సులు వేసుకోవాలి, జీన్స్లు టీషర్ట్లు ఏం వేసుకుంటారో వేసుకోవాలి, కానీ కాస్త పద్ధతి ఉండక్కర్లేదా? అంగాంగ ప్రదర్శన, శరీర ప్రదర్శన, పెళ్ళైన వాళ్ళు, పిల్లలు పుట్టిన వాళ్ళు, పిల్లలు కూడా మనంత ఎదిగిన తర్వాత కూడా, భర్త ఉన్నా కూడా పరాయి స్నేహితులతోటి పబ్బులకు పోయేసి అర్ధరాత్రి దొరికిపోవడం. ఈ చెత్త అంతా నేర్చుకొని మిడిల్ క్లాస్ ఆడపిల్లలు పాడైపోతే వాళ్ళకి పరువు ముఖ్యం. తల్లిదండ్రి ఆత్మహత్య చేసేసుకుంటారు, ఏ ఫ్యాన్ ఉరేసుకుంటారు, ఏ పురుగు మందు తాగుతారు, ఇంట్లో నుండి బయటకు రాలేరు. డబ్బున్న వాళ్ళకంటే ఏదో ఆకాశ హర్మ్యాల్లో మేడల లోపల కూర్చుంటారు, కాస్ట్లీ కార్లు తిరుగుతారు, డబ్బున్న వాళ్ళకి చెల్లుతుంది సెలబ్రిటీలకి. ఇది చూసి బయట యువత ఆడపిల్లలు పాడైపోతే, వాళ్ళ బతుకులు నాశనం అయిపోతే, వాళ్ళ కుటుంబాల వల్ల ఆత్మహత్యలు చేసేసుకుంటారు. కాబట్టి దయచేసి స్వేచ్ఛకు బరితెగింపుకు తేడా తెలుసుకోండి. బరితెగింపుకి స్వేచ్ఛ, స్వాతంత్ర్యము, ఆడపిల్లల హక్కులు అని పేర్లు పెట్టకండి. మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం, మేమంతా ఒళ్ళు చూపించుకుంటాము అనేసి సెలబ్రిటీ మహిళలు కొందరు మాట్లాడితే, మాకు నచ్చినవి మేము కూడా చేస్తామని మగవాళ్ళకు కూడా అనే హక్కు ఉంటుందండి. వాళ్ళు ఉప్పు కారం తింటున్నారు, వాళ్ళేం ముళ్ళు ఋషులు కాదు. దయచేసి వంత పాడకండి, నిజం నిజంగా మాట్లాడండి, ధర్మాన్ని ధర్మంగా మాట్లాడండి. శివాజీ గారు మాట్లాడిన దాంట్లో అధర్మమేమి కనపడలేదు. సరుకు అంటే తప్ప, సరుకు అని మరి ఈ పాటలో ఒక స్టెప్పులో డ్యాన్స్ వేయలేదా? అది తప్పు కాదా? రాసిన వాడిది, పాడిన వాడిది, నటించిన వాడిది, ఎవరిది తప్పు లేదు. ఏదో మైకి ముందు శివాజీ గారు సరుకు అంటే పెద్ద తప్ప అది. ఎందుకింత రాద్ధాంతం చేస్తున్నారు? ఒక మంచి మాటలు, మహిళలు పాడైపోకూడదు, వాళ్ళు మర్యాదగా గౌరవప్రదంగా ఉండాలి అనేసి, అది కూడా సినిమా మహిళలకు రెండు ముక్కలు చెప్పిన శివాజీ గారిని వీధిని పెట్టారు, క్షమాపణ చెప్పించారు, అయినా కూడా వదలరు. ఆడపిల్లలందరూ పోయేసేసి చెప్పు తీసుకొని కొట్టండి అనేసేసి ఓ తెగ రెచ్చగొట్టేస్తున్నారు. అంటే మంచి మాట్లాడకూడదా? సమాజ హితవు కోసం రెండు ముక్కలు మాట్లాడే హక్కు ఈ భారతీయ పౌరుడికి శివాజీ గారికి లేదంటారా? సినిమా ఇండస్ట్రీలో పెద్దవాళ్ళు అయి ఉండేసేసి వీళ్ళు ఇంత విరుద్ధంగా ఎందుకు మాట్లాడుతున్నారు? మీ ఇళ్లలో ఆడపిల్లల జీవితాలు పాడైపోతే బోలెడంత కోట్ల రూపాయల ఆస్తి డబ్బు ఉంది, తిని తిరుగుతారు, హ్యాపీగా బతుకుతారు. మీ మాటలు వినేసేసి ఏ మధ్యతరగతి ఆడపిల్ల జీవితం కానీ నాశనం చేస్తుందంటే తన బతుకేమైపోద్ది? సమాజంలో ఎలా బతకగలుగుతుంది? ప్రశ్న వేసుకుంటే శాలువాలు కప్పించుకొని ఇలాగ మాట్లాడరు. ఆడపిల్లలకి హితవు చెప్తున్న ఒక వ్యక్తికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే అసలుకి వీళ్ళ మానసిక స్థితి ఏమిటి, వీళ్ళ భావజాలాలు ఏమిటి చూసే వాళ్ళు ప్రేక్షకులు గ్రహించాలి. ముఖ్యంగా ఈ వీడియో ఆడపిల్లల కోసం. పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటున్నట్టుగా ఈ సెలబ్రిటీలను చూసి ఆడపిల్లలు మీరు తయారవ్వకూడదమ్మా. మంచిగా ఉండండి, మంచిగా కనిపించండి, సమాజానికి మంచి అందించండి. ఇది నా కోరిక, ఇది నా తాపత్రయం. అందుకోసమే ఆడపిల్లల కోసమే ఈ వీడియో చేస్తున్నాను నేను. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.